రాజధాని గ్రామం ఐనవోలులో మంత్రి నారాయణ పర్యటన. మంత్రి నారాయణ, ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్కు ఘన స్వాగతం పలికిన రైతులు. ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్తో కలిసి గ్రామ సభలో పాల్గొన్న మంత్రి. రాజధాని గ్రామాల అభివృద్ధిపై గ్రామస్తుల అభిప్రాయాలు తీసుకుంటున్న మంత్రి, ఎమ్మెల్యే. రాజధాని గ్రామాల్లో కోట్లాది రూపాయలతో మౌలిక వసతుల పనులు చేపడుతున్న ప్రభుత్వం. గ్రామాల్లో ఉన్న ఇతర అవసరాలను కూడా అడిగి తెలుసుకుంటున్న మంత్రి, ఎమ్మెల్యే. గ్రామస్తులు అడుగుతున్న పలు అభివృద్ధి కార్యక్రమాలపై అప్పటికప్పుడే నిర్దేశిత గడువులో పూర్తి చేసేలా హామీ ఇస్తున్న మంత్రి. ఒక్కొక్క గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేస్తున్నామో వివరిస్తున్న మంత్రి నారాయణ. సుమారు తొమ్మిది వందల కోట్లతో రాజధాని గ్రామాల్లో మౌలిక వసతులు కల్పిస్తున్నాం. రాజధాని నిర్మాణంతో పాటు గ్రామాలను అభివృద్ధి చేయాలని సీఎం చెప్పారు. ఆరు నెలల్లోగా అన్ని గ్రామాల్లో మౌలిక వసతులు కల్పిస్తాం. ల్యాండ్ పూలింగ్ సమయంలో ఇచ్చిన మాట ప్రకారం రైతులకు అన్ని హామీలు నెరవేరుస్తాం.
ఆ రైతు సోదరులందరూ శాసనసభ్యులు శ్రావణ్ గారిని అప్పుడు అడగటం, మా గ్రామాలు కూడా రోడ్లు, డ్రైన్స్ అవన్నీ డెవలప్ చేయమంటే ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి చెప్పటం, ముఖ్యమంత్రి గారు ఈ యొక్క ల్యాండ్ పుల్లింగ్ తీసుకొని ల్యాండ్ పుల్లింగ్లో ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తున్నారో రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, డ్రింకింగ్ కానీ, అదేవిధంగా గ్రామాల్లో కూడా చేయమని ఆ రోజు ఆదేశించారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారటం, గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు దాన్ని వదిలేసింది. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు అమరావతిలో క్యాపిటల్ సిటీలో మూడు వందల ఇరవై కిలోమీటర్ ట్రంక్ రోడ్స్, పదిహేను వందల కిలోమీటర్లు లేఅవుట్స్ రోడ్స్ వర్క్స్ ఎంతో వేగవంతంగా స్టార్ట్ అయినాయి.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.